Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
Kukatpally మున్సిపల్లో మొత్తం 2 సర్కిళ్ళు ఉంటాయి. ఒకటి KUKATPALLY సర్కిల్ కాగా రెండోది మూసాపేట సర్కిల్. ఇక్కడ జరిగే అక్రమ నిర్మాణాలకు, అధికారులకు, ప్రజలకు వారధిలా ఉండేవారే చైన్ మెన్. లక్షలాది రూపాయలు వీరి చేతులు మారుతుంటాయి. జగమెరిగిన సత్యం అయినప్పటికీ ఎవ్వరూ నోరు మెదపరు. ఈ విషయాన్ని గమనించిన ఓ కిలాడీ లేడీ కొడితే కొండను కొట్టాలా కాదు, కొడితే ఆ కొండకు వెళ్ళే చైన్ లాగాలనుకుంది. ఓ కొంటె కుర్రాడు సదరు చైన్మెన్ ఆ ఉమెన్ చేతిలో పర్మిషన్ కాపీలా మారిపోయాడు. అలా వారి ఎవ్వారం కోడికూర చిల్లుగారి దాకా వెళ్ళింది. మనవాడు ఆనందానికి హద్దే లేదు. ఇక అసలు కథ మొదలైంది. ఆ ఉమెన్ వారి సార్లకు వెళ్లాల్సిన లక్షలాది రూపాయలు దారి మళ్లించింది. అప్పటికలా సాగిపోయింది. ఆదాయం తగ్గేసరికి ఆ సార్లకు అనుమానం రావడంతో మరో చైన్మెన్ని నిఘా పెట్టారు. విషయం తెలియడంతో సదరు చైన్మెన్కు వార్నింగ్ ఇచ్చారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అనారోగ్యం పాలయ్యాడు.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride.
బాగా సుఖపడ్డా చిన్నోడు కొద్దిగా సిక్ అయ్యాడు. సెలవుల మీద సెలవులు పెట్టాడు. జరిగిన నష్టం తిరిగి రాలేక, పనికి వెళ్ళలేక, సార్లకు మొహం చూపించలేక మొహం సాటేశాడు. సిక్కన్నాడు. హాస్పిటల్లో రెస్ట్ తీసుకున్నాడు. ఉన్నది పోయే డాష్ డాష్ పోయే అన్నట్లు సార్లకు మేలుకొలుపు జరిగింది. కనీసం డ్యూటీ అయినా చేస్తాడేమో పిలిచి మందలిద్దామని మళ్ళీ వెనక్కు పిలిచారు. మళ్ళీ యథావిధిగా డ్యూటీకి రమ్మన్నారు. సార్ల ఆదేశాలతో బ్యూటీని వదిలి డ్యూటీకి వచ్చాడు.
Swagger down the street with your red lips and funky beat. You better Hold your head up to the sky. I'm gonna roll with you till the day.
విషయం మీకు తెలిస్తే ధైర్యం ఉన్న ప్రేక్షకులు అనుమానాస్పద పేర్లు కామెంట్లో పెట్టండి. మరిన్ని నిజాలు బయటకు వచ్చే ప్రయత్నం ఎక్స్క్లూజివ్గా మీ KUKATPALLYNEWS చేస్తుంది. ఎందుకంటే ఎక్స్ అంటే ట్విట్టర్, ఎక్స్లో ఫిర్యాదు చేసినా స్పందించని సంస్కారవంతమైన అధికారులకు ఇలాంటి గుణపాఠాలు ఎన్ని కలుగుతాయో వేచి చూడాలి.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.